జరుగుమల్లి నుండి నందనవనం వెళ్లే రోడ్డులో ఆక్రమణలు తొలగించి సర్వే పూర్తి చేయాలని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి తహసీల్దార్ పి మురళిని ఆదేశించారు. మండలంలోని పలు సమస్యలపై మంత్రి మంగళవారం తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి తహసీల్దార్ మురళితో చర్చించారు. జరుగుమల్లి నుంచి నందనవనం వెళ్లే రోడ్డు అభివృద్ధి పనులు త్వరలో ప్రారంభం అవుతాయని సర్వే పూర్తి చేయాలని మంత్రి తహసీల్దార్ మురళిని ఆదేశించారు. అదేవిధంగా ప్రజలకు ప్రభుత్వ పథకాల అమలులో ఏర్పడుతున్న ఇబ్బందులను వెంటనే పరిష్కరించాలని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తహసీల్దార్కు సూచించారు. జాయింట్ ఎల్పీఎంల సమస్యలను పరిష్కరించి తల్లికి వందనం పథకంలో లబ్ధిదారులకు ఏర్పడుతున్న సమస్యలను వెంటనే తొలగించాలని తహసీల్దార్కు సూచించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మురళి మాట్లాడుతూ నా వద్దకు వచ్చిన ఏ సమస్యనైనా వెంటనే పరిష్కరిస్తానని తహసీల్దార్ మురళి మీడియాకు తెలియజేశారు.
జరుగు శ్రీధర్ సార్.
గ్రీవెన్స్ వస్తాయి, నేను గ్రీవెన్స్ రాలా. ఇక్కడికి నేను గ్రీవెన్స్ రాలా మండలంలో. కావాలంటే మండలం గ్రీవెన్స్ పెట్టమని పెడతాను.
అంటే మీరు వచ్చినప్పుడు ఇచ్చింది అసలు ఏమి
రెవెన్యూ సమస్య పెండింగ్ ఉన్నాయన్న.
సచివాలయం తిరిగి రాశారు కదా, సచివాలయం
జెన్యున్ కరెక్ట్గా తీసుకున్నాను.
384 బాగా సర్వే.
నర్సింగ్ వాళ్ళు
384 బాగా.
384 అంటే ఇది కంట్రికా? కంట్రీ కూడా ప్రపోజల్ పెట్టమని చెప్పి గర్భ కంట్రికలు కూడా.
సర్వే రీసర్వే ఏ నెంబర్కి ఎన్ని ఎకరాలు ఉందో ఆ రకం కొలుస్తారా? డేట్లు డేట్లు కొలవటం
ఎంజాయ్మెంట్ రీసర్వే తప్పు కదా. అదే ఎంజాయ్మెంట్ రీసర్వే పొజిషన్ ఉంది, లింక్ డాక్యుమెంట్ అన్ని రెడీ చేసుకుని చేస్తారు ఇప్పుడు రికార్డ్ ప్రకారం.
ఎఫ్ఎంఏ ఉంటుంది కదా సార్, ఎఫ్ఎంఏ ఎక్కడ పోతుంది?
కోర్టు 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 ఎవరి దానిలో
ఈ జాయింట్లు ఏమైనా స్ప్లిట్ పెట్టాల్సి ఉంటే ఈ రోజు రేపు వస్తుంది ఎగ్జామ్షన్. వెంటనే పెట్టేది.
ఇద్దరు పిల్లలు 6, 7 తరగతుల్లో పిల్లలు ఎవరైనా మానేస్తే సీట్లు వస్తాయి. నీకు ఇంపార్టెంట్ కాదు, నేను ఉంటే చెప్తా కదా.
ఏంది మనకైతే బయటకు చేసిన
అందరికీ నమస్కారం. నా పేరు మురళి, తహసీల్దార్ జరుగుమల్లి. ఈరోజు గౌరవనీయులు సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి గారు, అలాగే ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అట్లాగే మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ గారు దామచర్ల సత్య గారు అందరూ కూడా జరుగుమల్లి గ్రామానికి రావడం జరిగింది. ఇందులో భాగంగానే గౌరవ మంత్రివర్యులు తహసీల్దార్ కార్యాలయాన్ని కూడా సందర్శించి పలు రెవెన్యూ సమస్యల గురించి ప్రస్తావించడం జరిగింది. అందులో ముఖ్యమైనవి గతంలో రీసర్వే జరిగినటువంటి గ్రామాల్లో ఏవైతే జాయింట్ సర్వే నెంబర్లు పడి ఉన్నాయో ఈ జాయింట్ ఎల్పీస్ అన్నీ కూడా స్ప్లిట్ చేయమని, వీటిని యుద్ధ ప్రాతిపదికన చేపట్టమని చెప్పి ఉన్నారు. మరీ ముఖ్యంగా ఈ జాయింట్ పట్టాల వల్ల ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అన్నదాత సుఖీభవ కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, ఇతరత్ర పథకాలకు కూడా వీరు ఇబ్బంది పడుతున్న దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి 550 రూపాయలు ఉన్నటువంటి సర్వీస్ ఛార్జీని 50 రూపాయల నామమాత్ర రుసుముకి తగ్గించడం జరిగింది. దీని ప్రకారం 629 జాయింట్ ఎల్పీలని స్ప్లిట్ చేయడానికి గాను అప్లికేషన్లు ఫైల్ చేసే కార్యక్రమం వాటిని చేపట్టడం జరిగింది. అట్లాగే గౌరవ మంత్రివర్యులు సూచన మేరకి ఎవరైతే తల్లికి వందనం కానివ్వండి, ఇతరత్ర ప్రభుత్వ స్కీములకి ఎక్కువ ల్యాండ్ ఉండటం వల్ల, అంటే అనధికారికంగా వాళ్ళు కాకపోయినప్పటికీ వివిధ తప్పుల వల్ల వాళ్ళకి ల్యాండ్ ఎక్కువ చూపిస్తున్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి కూడా అడ్రస్ చేస్తూ మాన్యువల్గా ఎంక్వైరీ చేసి వెబ్ల్యాండ్ రికార్డు ప్రకారం సర్టిఫికేట్లు ఇవ్వడం జరుగుతుంది. తద్వారా వాళ్ళ సమస్యని తక్షణమే పరిష్కరించడం జరుగుతుంది. అలాగే దీపం పథకం కింద లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంతమందికి సబ్సిడీ క్రెడిట్ కాలేదని మంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ కేసులు కూడా ఏజెన్సీ వైజ్గా మనకి మొత్తం 5 ఏజెన్సీలు ఉన్నాయి. 5 ఏజెన్సీల కింద కూడా ఎంతమంది బెనిఫిషరీస్ ఉన్నారో చూసి ప్రతిదాన్ని కూడా ఇండివిజువల్గా ఎంక్వైరీకి పంపిస్తాం. ఎవరికైతే అమౌంట్ క్రెడిట్ కాలేదు లేదా వేరే వాళ్ళ కుటుంబ సభ్యుల బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యి దానికి పడిందా నిర్ధారించుకొని ఎవరికైతే నిజంగా క్రెడిట్ కాలేదో వాళ్ళందరికీ కూడా లిస్ట్ అవుట్ చేసి సమస్యని పరిష్కరించేదానికి కూడా ప్రయత్నం చేస్తాం.
అట్లాగే ఈ సందర్భంగా గౌరవ మంత్రివర్యులు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో జరుగుమల్లి మండలం ఉంది. ఎటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి సమస్య ఉన్నా కానీ ఏ సమయంలోనైనా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ లేదంటే ఆఫీస్కి రావడం ద్వారా కానీ మీరు దరఖాస్తు చేసినట్లయితే సమస్యని సత్వరమే పరిష్కరించడం జరుగుతుంది. ఎటువంటి డిలే లేకుండా అన్ని సర్టిఫికేట్స్ కానివ్వండి, ఇతరత్ర రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి రావాల్సిన సర్వీసులు కానీ సక్రమంగా నిర్వహించేదానికి పూర్తి స్థాయిలో అందరి యంత్రాంగాన్ని కూడా సిద్ధం చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నేను మీ Kancharla Srikanth, MLC, government whip, political chairman, Kuppam area development authority. మా నాన్నగారు డాక్టర్ కంచెల రామయ్య గారు, వ్యవస్థాపకులు ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్ మరియు సీనియర్ పాత్రికేయులు. ఈ నెల 19/6/2025న స్వర్గస్థులైనారు. వారి దశదిన కార్యక్రమం జూలై 5, 2025 ఉదయం 10 గంటలకు కందుకూరులోని ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్ ప్రాంగణంలో జరుగును. కావున మీ అందరికీ తెలియజేయటమైనది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను మీ Kancharla Srikanth, government whip, MLC, Kuppam నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్గా ఉన్నాను. మా నాన్నగారు డాక్టర్ కంచెల రామయ్య గారు ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్ వ్యవస్థాపకులు, అలాగే సీనియర్ పాత్రికేయులు. ఈ నెల 19/6/2025న మరణించడం జరిగింది. ఆయన సంస్మరణ సభ మరియు పెద్ద కర్మ కార్యక్రమం జూలై 5, 2025న ఉదయం 10 గంటల నుంచి ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్ ఆవరణలో జరుగును. కావున మిత్రులందరికీ, ఆయన శ్రేయోభిలాషులకి, మా యొక్క కుటుంబ సభ్యుల తరపున మీ అందరికి కూడా తెలియజేయటం జరుగుతుంది. మీ అందరి రాకకు మేము అందరం కూడా ఎదురు చూస్తున్నాం. మీ అందరూ వచ్చి ఆయన ఆత్మకు శాంతి చేకూరేలాగా సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఎంతోమంది రాజకీయ ప్రముఖులు, అలాగే మా నాన్నగారితో పాటు పనిచేసినటువంటి ఎంతోమంది పాత్రికేయులు, ఇంకా చాలామంది వచ్చి ఆయనకి నివాళులు అర్పిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆయన లేని లోటు మా కుటుంబానికి ఎంత ఉన్నా ఈ సమయంలో మాకు అండగా ఉండి మాకు ధైర్యం చెప్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా నాన్నగారు చేసిన మంచి పనులు, అలాగే సమాజంలో చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు ఏ విధంగా జరిగాయో అనే దానికి ఈరోజు ఆయన చనిపోయిన రోజు ఎంతోమంది వచ్చి ఆయనకి ఘన నివాళులు అర్పించటం, అట్లాగే మీ నాన్నగారు మాకు ఈ విధంగా అండగా నిలబడ్డారు, కష్టకాలంలో మాకు సహాయం చేశారు, మాకు ఎన్నో రకాలుగా మాకు తోడుగా ఉన్నారని చెప్పనేసి ఎంతోమంది వచ్చి తెలియజేస్తుంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఆయన ఆత్మ శాంతి చేకూరుతుందని చెప్పనేసి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఆ విధంగా మాకు అండగా ఉన్న వారందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.